నూతన సంవత్సరం సందర్భంగా hyderabad లోని ప్రముఖ ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. 2025 సంవత్సరం అంతా మంచి జరగాలని కోరుకుంటున్నారు భక్తులు. hyderabad లోని peddamma thalli ఆలయం నుంచి మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
25 సంవత్సరం నూతన సంవత్సరం ఇవాళ జనవరి 1 కావటంతో, ఇవాళ నూతన సంవత్సరం కావటంతో ఆ పెద్దమ్మ గుడి, peddamma talli temple దగ్గర ఉన్నాం. చూడొచ్చు భక్తులు ఎంత కోలాహలంగా ఉన్నారు. 2024 ఎట్లా గడిచినప్పటికీ 2025 మంచిగా జరగాలన్న ఆలోచనతో ఈ విధంగా ఇవాళ దర్శనం చేసుకుంటే ఏడాదంతా మంచిగా జరుగుతుందన్న ఆలోచనతో ఉన్నారు. ఎట్లా ఎట్లా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎట్లా చేసుకున్నారు ఏంటి?
మంచిగానే అయింది సార్, అంతా మంచిగానే అయింది. అందరు మంచిగా ఉండాలా, అందరికి హ్యాపీ న్యూ ఇయర్. అందరు దేవుని దయ వల్ల అందరు మంచిగా ఉండాలి సార్.
Okay Okay.
Thank you.
రాత్రి బాగా ఎంజాయ్ చేసారా?
బాగా ఎంజాయ్ చేస్తాం, ఎంజాయ్ చేస్తాం.
ఓకే. ఈ ఏడు 2025 ఎట్లా ఉండాలనుకుంటున్నారు?
అందరు హ్యాపీగా ఉండాలా.
ఓకే, మీరు చెప్పండి ఎట్లా ఉంది?
2024లో మంచిగా ఉన్నది, ఇంకా 2025లో ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాయి. ఇది peddamma thalli మన దీవెనతోటి ఇంకా బాగుండాలి. ఇప్పుడు అందరూ మన ప్రజలకందరికీ మన తెలంగాణ ప్రభుత్వం ఇచ్చేందుకు కూడా జర ఇంకా బాగుండాలి, హ్యాపీగా ఉండాలి. ఇంకా జర బాగుండాలి, ఇంకా బాగుండాలి.
ఓకే. అంటే ప్రతి జనవరి 1 ఇట్నే వస్తారా జనాలు?
ఇట్లే వస్తాము అమ్మవారి దయ వల్ల ఇంకా చాలా చాలా వస్తారు. ఇక ఇంకా ఉదయం పూట ఇంకా చాలా మంచిగా జనాలు పబ్లిక్ కూడా చాలా రాగలుగుతారు. అది నేను మాట్లాడేది. అది భగవంతుడు ఆ peddamma thalli temple తల్లి మంచిది బాగుండాలి.
ఓకే ఓకే రైట్. ఎట్లా ఉంది సార్ 2025?
బాగుంది సార్, అంతా బాగుందండి, అంతా బాగుందండి.
ఎట్లా?
హ్యాపీ న్యూ ఇయర్ అంతా.
ఓకే.
మన ఆంధ్ర అండి, ఆంధ్ర ఆంధ్ర
ఎక్కడైతే ఏంది కానీ ఎట్లా అనిపిస్తుంది గత ఏడాదికి ఈ ఏడాదికి?
బాగానే ఉందండి, బాగుంది, మంచిగా ఉందండి.
ఓకే, మంచి జరగాలని కోరుకుంటారా? ప్రతి ఏటా ఇట్లా ఉంటారా జనవరి 1 ఇక్కడ?
జనం ఎక్కువ ఇంకా వస్తారండి, ఇంటికి ఇంకా వస్తారండి, బాగా వస్తారు సార్.
ఇంకా వస్తారా? ఓకే, చెప్పు నాన్న, ఎట్లా ఎట్లా ఎంజాయ్ చేసినావు రాత్రి?
రాత్రి గుమ్ము మొత్తం కొత్త కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అందరికీ. రాత్రి మస్తు ఎంజాయ్ చేసేసిన అనుకో. ప్రతి సంవత్సరం ఇక్కడికి గుడికి వస్తాం మేము. 2025లో అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం అంతే, ఇంకా లేదు బురా అని అంటున్నాం మొత్తం.
అంతేనా? ఓకే, మీ ఫ్రెండ్స్ తోటి ఎట్లా ఎంజాయ్ చేశారు?
అరే మొత్తం తాగుడు చిల్లు మొత్తం ఎంజాయ్ మొత్తం అంతే.
అంతేనా? ఓకే రైట్. ఆ విధంగా చూడు నాన్న.
Happy new year, happy new year everybody.
Okay, ఎట్లా 2025 ఎట్లా ఉండాలనుకుంటున్నావు? 2025.
Happy ఉండాలి, బాగుండాలి. ఇంకా
ఇటు చూడండి. నువ్వు చెప్పు నాన్న.
చాలా happy new year everyone. మేము ఈ గత 3 ఇయర్ నుంచి ఇక్కడికి వస్తున్నాం. చాలా మంచి జరిగింది మాకు, ఇంకా హ్యాపీగా ఉంది. ఈ ఇయర్ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరు హ్యాపీగా ఉండాలి.
అందరూ హ్యాపీగా ఉండాలి. చెప్పండి మేడం, ఎట్లా కలుస్తుంది 2025?
2025 అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
ఈ ఇయర్ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. ఆ పెద్దమ్మ తల్లి దయ వల్ల మేము 3 ఇయర్స్ నుంచి ఇక్కడికే వస్తున్నాం. మాకు చాలా బాగా జరిగింది. సో అలాగే అందరికీ కూడా బాగుండాలి, ఆ తల్లి అందరినీ చల్లగా ఉండాలని దీవించాలి.
2025 అంతా మంచిగా జరగాలి.
అందరికీ హ్యాపీగా ఉండాలి 2025 సంవత్సరం. Thank you.
24 ఎట్లా?
24 మాకు బాగా గడిచిందండి, చాలా సంతోషంగా గడిచింది. సో ఈ ఇయర్ కూడా మంచిగా గడవాలని కోరుకుంటున్నాం.
ఓకే, అంటే ఎప్పుడు ఇట్లే వస్తారు ఇక్కడికి భక్తులు?
Happy new year.
ఇలాగే వస్తారండి, చాలా రద్దీగా ఉంటుంది.
ఇంకా ఉంటుంది.
ఇంక ఇప్పుడు స్టార్టింగ్ కదా, ఇంక ఈవినింగ్ వరకు ఇంకా చాలా రద్దీ పెరుగుతుంది.
ఓకే సరే, ఎట్లా చేసారు రాత్రి ఎంజాయ్?
మేము ఎర్లీగా వచ్చినాం. హరే రామ హరే కృష్ణ, అంతే అంతే అంతే.
అవునా? ఎట్లా గడిచింది 2024 25?
బాగానే ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ కూడా బాగా జరగాలి అందరికీ కోరుకునేది అదే. పెద్దమ్మ తల్లి దగ్గరికి మేము ఎవ్రీ ఇయర్ వస్తున్నాము, బాగుండాలని కోరుకుంటున్నాం అందరికి. Happy new year.
బాగా వస్తారా పెద్ద ఎత్తున?
ఇంకా పెద్ద ఎత్తున వస్తారు ఇప్పుడు. అంటే మేము ఎర్లీగా వచ్చినాం కాబట్టి మాకు తొందరగా జరిగింది. అదే మేము ఇంకా లేట్ వచ్చినప్పుడు ఫుల్ ఆ లైన్ మొత్తం ఫుల్ ఉంటుంది, ఫుల్ ఉంటుంది, ఆడ దాకా ఉంటుంది లైన్.
ఫుల్ అయిపోతుందా?
ఓ మన గేట్ ఉందా ఆడ వరకు ఉంటుంది లైన్ మనకి.
అవును, సిటీ మొత్తం ఇట్లే ఉంటుంది.
సిటీ మొత్తం ఇట్లా ఉంటుంది. ఓకే.
ఓకే ఓకే ఓకే, చెప్పండి అమ్మా, ఎట్లా 2000? రైట్, అంటే ఇది చాలామంది జనం ఎంజాయ్ చేస్తున్నారు. సార్ ఎట్లా గడుపుతున్నారు 2025, ఎట్లా కోరుకుంటున్నారు? ఇటు తిరగండి, ఇటు రండి మేడం.
మంచిగా మంచిగా కోరుకుంటున్నానండి. అంతా బాగుండాలని కోరుకుంటున్నాను. ఆ!
ఎట్లా గడిపారు రాత్రి?
రాత్రి మామూలుగానే గడిపా.
అవునా?
ఫ్యామిలీ ఉన్న తర్వాత ఇంక బ్యాచిలర్ లైఫ్ రాదు కదా!
అవునా?
ఆ!
చెప్పండి మేడం, ఎట్లా కోరుకుంటున్నారు 2025?
మామూలే అండి. టెంపుల్‌కొచ్చాము, దండం పెట్టుకున్నాము, ఇంటికెళ్ళడం. అంతే, రెగ్యులర్ పనులు. అంతే అండి.
2025 బాగా జరగాలి అందరికీ.
అందరికీ బాగా జరగాలని కోరుకుంటున్నా.
ముందు అందరికీ happy NewYear అండి.
ఓకే, చెప్పు నాన్న.
Happy new year, happy new year.
happy new year చెప్పు.
Happy new year.
Happy new year.
ఏం పేరు నీ పేరు?
Chitti.
Okay, happy new year అని చెప్తుంది, చాలా హ్యాపీగా. చెప్పండి సార్, ఎట్లా ఈ ఏడాది మంచిగా కోరుకుంటున్నారా? చెప్పండి.
మంచిగా కోరుకుంటున్నానండి. అన్నీ బాగుండాలి, అందరూ బాగుండాలని అనుకుంటున్నా. ఇంతే.
అందరికీ
ఓకే, ప్రతి ఏటా వస్తారు ఇక్కడికి?
ఆ!
ఆయురారోగ్యాలు ఇవ్వాలి.
ప్రతి ఏటా వస్తామండి. మామూలుగా నార్మల్‌గా కూడా విజిటింగ్ చేస్తాము. ఎప్పుడు
న్యూ ఇయర్ కాబట్టి ఇప్పటికే బాగా ఫుల్ అయిపోయారు.
ఫుల్ అయిపోయారు. అవును. ఆల్రెడీ మార్నింగ్ ఎప్పుడో 7:30కి వచ్చాము.
లోపల చాలా మంది జనాలు
ఇప్పటికి ఫుల్ అయిపోయారు ఫుల్‌గా.
ఏంటి మేడం?
లోపల చాలా మంది జనాలు ఉన్నారండి. చాలా పెద్ద క్యూ ఉంది.
ఓకే, రైట్. అంటే ఇది భక్తులు కోరేది, జనాలు కోరేది, ఇక్కడికి వచ్చినట్టుగా వాళ్ళు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ బాగా చేసుకుంటారు. స్వామి ఎట్లా గడుపుతున్నారు 2025, ఎలా కోరుకుంటున్నారు?
బాగా గడుపుతున్నాం సార్, మంచిగా అనిపించింది మాకు. పెద్దమ్మ టెంపుల్కి వచ్చాము, మంచిగా అనిపించింది.
ప్రతి ఏటా వస్తారు ఇక్కడికి?
వస్తాం స్వామి, బాగా అనిపించింది, మంచిగా అనిపించింది సార్.
2025. ఓకే, చెప్పండి మేడం, ఎట్లా 2025 సంవత్సరం?
బాగానే ఉంది సార్. సార్ ఇప్పటికైతే ఈరోజే కదా వచ్చింది, బాగానే ఉంది ఇప్పుడు వరకు. అమ్మవారు మంచిగా కావాలని కోరుకుంటున్నాం.
2025 మంచిగా కావాలని కోరుకుంటారు.
peddamma thalli మంచిగా చూడాలని, అందరినీ చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాం స్వామి.
ఓకే, జనం బాగా వచ్చిర్రా లోపల?
అందరినీ జనం బాగా వచ్చారు.
ఓకే
పెద్దమ్మ తల్లిని అందరు మంచిగా కాపాడాలి, అందరిని చూసుకోవాలి మంచిగా.
Okay okay right. అంటే ఇది భక్తులు కోరేది, పెద్ద ఎత్తున వస్తున్నారు. ఎట్లా కోరుతున్నారు, ఎట్లా ఉంది 2025 సంవత్సరం, ఎట్లా కోరుకుంటున్నారు అన్న చెప్పు, ఎట్లా ఉంది ఎంజాయ్? రాత్రి బాగా చేసినావా?
బాగా చేసాం అన్న. 2025 కూడా బాగా జరగాలని కోరుకుంటున్నాం. దేవుడి దగ్గరికి వచ్చాం.
కోరుకుంటురా? Okay right. అంటే ఇది చూడొచ్చు, ఎట్లా ఎట్లా రాత్రి మంచి చిల్ అయిందా?
లేదండి, మనం అంతా భక్తులం, దేవుని ధ్యాసలో ఉంటాము.
అంతేనా? ఆహా
కొత్త సంవత్సరాన్ని కొత్తగా ప్రారంభిద్దామని గుడికి వచ్చాం.
ఓకే ఓకే అట్లా. సో 2025ని మంచి కొత్త సంవత్సరం కావడంతో ఎంజాయ్ చేస్తున్నామని చెప్తున్నారు. చాలా బాగుందని, 2025 మంచి గడవాలని కోరుకుంటున్నాం అంటున్నారు. ఎట్లా 2020 రాత్రి ఎట్లా సెలబ్రేషన్స్ ఎట్లా జరిగినాయి?
ఏం లేదు, షూట్ ఉండే, నేను ఫోటోగ్రాఫర్ని, షూట్లో అయిపోయింది.
ఇప్పుడే ఇప్పుడే
ఏం లేదు, న్యూ ఇయర్ అంత క్యాజువలే మనకు, ఎవ్రీడే న్యూ ఇయరే
అంతే అంతే <laughs> అంతేనా?
అంతే కదా.
ఓకే, ప్రతి ఏటా ఇట్లే వస్తారు ఏంటి?
ప్రతి ఇయర్ అని ఏం లేదు, వీలైతే సిచ్యువేషన్ బట్టి ఆ డే రోజు లొకేషన్ ఏడు ఉంటే అక్కడికి వెళ్తాం అంతే. ఇట్లా ఇంకా ఈ ఇయర్ అసలు వైబ్రేషన్ ఏం అంత వైబ్ లేదు, డెకరేషన్ లేదు అసలు టెంపుల్కి, చాలా డల్ అనిపిస్తుంది అంతే.
రాత్రి అది చేసిరు కదా. అంటే రాత్రి బాగా జనం బాగా రోడ్ల మీద బాగా కనిపించారా? ఎట్లా ఎంజాయ్ చేసారు?
అవును, యాక్చువల్లీ నా షూట్ 3 o'clock అయిపోయింది. 3 o'clock తర్వాత వచ్చినా కానీ లైక్ ఒక 4 o'clock వరకు డే కన్నా అధ్వానం, ఇంకా ఫుల్ హెవీ ఉంది అసలు.
డే టైం అన్నట్టే ఉంది ట్రాఫిక్ అదంతా.
ట్రాఫిక్ టూ మచ్ ట్రాఫిక్ ఉంది అసలు.
Okay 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 right.
Okay fine, thank you.
Madam 2025 ఎట్లా కోరుతున్నారు? అట్లా ఎంజాయ్ బాగా చేస్తున్నారు. ముఖ్యంగా 2025 కూడా బాగుండాలని కోరుకుంటున్నారు. మేడం 2025 ఎలా ఉండాలనుకుంటున్నారు?
హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే, అంటే ప్రతి ఏటా వస్తారా ఈ న్యూ ఇయర్ సందర్భంగా? చెప్పండి సార్.
లేదండి, ఫస్ట్ టైం వచ్చాను. ఫస్ట్ టైం వచ్చానండి.
ఓకే రైట్. అంటే <laughs> Sir చెప్పండి, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి.
Happy new year.
హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. చాలా చాలా చక్కగా ఉండాలనుకుంటున్నాను.
ఎట్లా? ఓకే, కూల్గా ఉండాలని కోరుతున్నారు. ఎట్లా ఉండాలి మేడం 2025 సంవత్సరానికి?
హ్యాపీగా ఉండాలి.
హ్యాపీగా ఉండాలి అందరూ. ప్రతి ఏటా వస్తారా ఇక్కడికి?
అవును. ఆ! వస్తామండి.
జనవరి 24.
ఆ! అనుకున్నయన్నీ జరుగుతాయి. ప్రతి ఏటా వస్తాము. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం.
ఓకే సార్ చెప్పండి, న్యూ ఇయర్ ఎట్లా వేడుకలు కొనసాగుతున్నాయి?
మంచిగానే ఉందండి. ఈసారి కొత్త సంవత్సరం కొత్తగా మంచి ఫ్యూచర్ ఉండాలని అందరికీ మనసారా కోరుకుంటున్నాను. మంచి భవిష్యత్తు అందరికీ కలగజేయాలని ఉంటున్నాను.
ఓకే ఓకే రైట్. అంటే ఇది జనం చెప్పేది, భక్తులు చెప్పేది. హ్యాపీ న్యూ ఇయర్ మేడం. ఎట్లా ఉండాలి 2025?
Happy new year. నాకు తెలియదా?
అట్లా. సో చాలా సెలబ్రేషన్ చేస్తున్నారు. నాన్న ఎట్లా ఎట్లా 2025 ఎలా ఉండాలనుకుంటున్నారు?
హ్యాపీగా ఉండాలనుకుంటున్నాను. ముందుగా అందరికీ Happy new year.
New year. Okay, celebrations ఎట్లా చేసి బాగా చేసారా?
నైట్ బాగా చేసుకున్నాం, అందుకే మార్నింగ్ టెంపుల్కి వచ్చినాం అంతే.
ఓకే, 2025 బాగా మంచి గడవాలని కోరుతున్నారు.
అవును.
ఓకే చెప్పనా new year?
Happy new year అందరికీ.
ఇటు తిరగండి. ఎండ.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
అందరూ ఈ ఇయర్ అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను ఎందుకు వచ్చినంటే గుడికి నాకు కూడా మంచిగా ఉండాలని వచ్చాను.
ఓకే, రాత్రి ఎట్లా సెలబ్రేషన్ చేసిరా?
సెలబ్రేట్ బాగా చేసాం నైట్. ఈరోజు మార్నింగ్ మంచిగా గుడితోనే ప్రారంభిస్తున్నాం. ఈ ఇయర్ మొత్తం మంచిగా ఉండాలని. Okay, once again happy new year to all.
okay, చెప్పు నాన్న, happy new year.
అందరికీ happy new year. And maybe year ఏమంటారు, జస్ట్ క్యాలెండర్ మారుతుందేమో కానీ సేమ్ టైం అంతే ఉంటుంది.
అంతేనా?
బట్ మంచిగా ఉండడానికి అయితే ట్రై చేయండి అందరూ, అంతే.
టైం అంతే ఉంటుంది.
Thank you.
Okay okay right. అంటే ఇది చెప్పేది అందరికీ సేమ్ టైం ఉంటుంది, దాంతో బాగుంటుందని చెప్తున్నారు. మేడం, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎట్లా చేస్తున్నారు?
బాగా చేసుకుంటున్నామండి. నిన్న నైట్ అంతా మేల్కున్నాము 2 వరకు. ఆ తర్వాత ఇప్పుడు గుడికి వచ్చాము, దర్శనం చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది.
ఓకే, రాత్రి సెలబ్రేషన్ చేసుకున్నారు.
చేసుకున్నామండి. కేక్ కటింగ్ అయింది, పిల్లలతోటి డ్యాన్స్, తంబోలా ఆడాము. చాలా సెలబ్రేట్ చేసుకున్నాం.
2025 ఎట్లా గడవాలనుకుంటున్నారు?
అమ్మ ఆశీస్సులతోటి ఏ ఆటంకులు రాకుండా దేనికైనా విజయంగా ఉండాలనేసి కోరుకుంటున్నాను.
ఓకే, చెప్పండి నాన్న, న్యూ ఇయర్ సెలబ్రేషన్.
మంచిగా చేసుకున్నాం.
రైట్. అంటే ఇది జనాలు చెప్పేది, భక్తులు చెప్పేది, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ బాగా చేసుకుంటున్నామని చెప్తున్నారు. చాలా ఎంజాయ్ చేస్తున్నామని చెప్పారు. రాత్రి కూడా సెలబ్రేషన్స్ బాగా చేశామని చెప్తున్నారు. ఈ ఏడాదంతా మంచిగా కొనసాగాలి, 2025 బాగా జరగాలి, అందరికీ మంచి జరగాలని కోరుతున్నామని చెప్తున్నారు. ఎట్లా అంటే మొత్తానికి సార్ న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఎట్లా చేశారు? అట్లా మొత్తానికి చాలామంది భక్తులు వస్తున్నారు ఇక్కడికి. పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చేసి ఎంజాయ్ చేస్తున్నారు. దాంతోపాటు ఈ ఏడాది శుభం కలగాలి, అందరికీ కూడా బాగుండాలి 2025 సంవత్సరం అని చెప్తున్నారు. Madam, new year, happy new year madam.
Happy new year.
Okay, ఎట్లా గడవాలనుకుంటున్నారు 2025?
చాలా బాగుండాలని కోరుకుంటున్నాను.
సెలబ్రేషన్ బాగా చేసిరా రాత్రి 31st?
ఆ! చాలా బాగయింది. Yeah! Cake cut చేసాం.
ఓకే, 2025 ఎట్లా ఉండాలనుకుంటున్నారు?
ఇంకా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Wish you the same.
Okay, మీ ఫ్రెండ్స్తో కలిసి వచ్చారా?
ఆ! పేరెంట్స్‌తో కలిసొచ్చా. Thank you.
Okay, చెప్పమ్మా, ఎట్లా Happy new year ఎట్లా ఉండాలనుకుంటున్నారు 2025?
Happy new year. మంచిగా ఉండాలా, సంసారం మంచిగా ఉండాలి సార్, అంతే అంతే.
ఓకే,
అందరూ మంచిగా ఉండాలి సార్.
రైట్. అంటే ఇది భక్తులు జనాలు చెప్పేది 2025 మంచి గడవాలి, దాంతో అందరూ సుఖ సంతోషాలతోటి ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నామని చెప్తున్నారు. ఈ విధంగా ఆలయాలన్నీ, hyderabad లో ఉన్న ఆలయాలన్నీ, చిన్న పెద్ద అన్ని ఆలయాలు, దాంతోపాటు వివిధ జిల్లాల్లో, వివిధ రాష్ట్రాల్లో ఇవాళ మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా వేడుకలు కొనసాగుతున్నాయి. న్యూ ఇయర్ వేడుకలు కొనసాగుతున్నాయి. దీంతో hyderabad లో ఉన్నటువంటి ఆలయాలతో పాటు అటు మిగతా చోట్ల, మిగతా జిల్లాల్లో ఉన్నటువంటి ఆలయాలు, అటు తిరుపతి, అన్ని చోట్ల కూడా పెద్ద ఎత్తున భక్తులు ఆలయాలకు వస్తున్నారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. రాత్రి 31st celebration చేసుకొని ఇప్పుడు దర్శనం చేసుకుంటారు. ఇవాళ దర్శనం చేసుకుంటే ఈ ఏడాదంతా మంచి జరుగుతుందన్న అభిప్రాయంతో భక్తులు వస్తున్నారు. ఇక్కడికి వచ్చేసి ఈ విధంగా దర్శనాలు చేసుకుంటున్నారు. ఇది పెద్దమ్మ తల్లి ఆలయంలో ఉన్నటువంటి ఒక పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రసాద్తో రవిచంద్ర, inews, hyderabad.